అందరికీ వందనాలు. కనకదుర్గమ్మ కటాక్షాన్ని ఉండాలని చెప్పి ఆంధ్రప్రదేశ్లోని బేడభుజం ప్రజానికల్లా తెలియజేసుకుంటూ ఈరోజు అమ్మవారి సన్నిధిలో గతంలో కూడా రాష్ట్రం నుంచి కేంద్రానికి పోతే అమ్మవారి మొక్కుబడి చేస్తామని నూట ఒక్క టెంకాయ కొడతామని ఒప్పుకోవడం జరిగింది. ఆ యొక్క మొక్కుబడి ఇంకా తీర్చకుండా మరియు రిటర్న్ రావడం వల్ల మరీసారి పోతే న్యాయం చేస్తామన్నాం. ఇప్పుడు అమ్మగారిని ప్రార్థించడం జరిగింది. అమ్మ కేంద్రంలో పూర్తి స్థాయిలో మాకు న్యాయం జరిగినప్పుడు ఓ దేవా నీకు అనుకున్న కోరిక నేను నెరవేరుస్తా తల్లి అని చెప్పడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో భాగంగానే రెండు వేల పంతొమ్మిదిలో శ్రీ శ్రీ మద్దిలేటి వీర మద్దిలేటి కనక మద్దిలేటి స్వామి దేవుని సన్నిధిలో కూడా తెలియజేయడం జరిగింది. అయ్యా మన కులంలో బోగస్ కులాలు ఏర్పాటు అవుతున్నాయని. అదేవిధంగా రెండు వేల రెండులో కూడా ఇక్కడ రెండు వేల రెండు రెండు వేల మూడులో కూడా ఇదే సాక్షాత్తు కనకదుర్గమ్మ గుడి గురించి కూడా తెలియజేయడం జరిగింది. బుడగ జంగాల దాంట్లో బోగస్ కులాలు ఏర్పాటు అవుతున్నాయని మళ్ళీ చూడండి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా తెలియజేస్తే ఇప్పుడు కొందరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న బుడగ జంగాలు మేల్కొని ఇక్కడ కోస్తాంధ్ర వాళ్ళు జేఏసీ ఏర్పాటు చేయడం చాలా శుభ పరిణామం. ఏదేమైనా మన కమ్యూనిటీకి వారికి న్యాయం చేయడానికి ఉండాలి. కానీ మీ అందరికీ నేను అప్పీల్ చేసేది ఏంటంటే బుడగజంగ సంక్షేమ సంఘం ఇది ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఇటు హైకోర్టులో అయితేనేమి, ఇటు ఢిల్లీలో అయితేనేమి, ఇటు నడవడికలు అయితేనేమి, పూర్తి స్థాయిలో మెటీరియల్ అయితేనేమి ప్రభుత్వ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్లో నిమగ్నం ఉంది. కాబట్టి కేంద్రం నుంచి న్యాయం జరిగిన వెంటనే ఇక్కడ ఒక జీవో ఇంప్లిమెంట్ అయినప్పుడు ఒక జేఏసీ అనేది ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా పనిచేయాలి మన కులములను రక్షించడానికి. కాబట్టి ఇది బలపడుతుంది. ఇప్పటికైనా సరే మేల్కొన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో చెప్తే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మేల్కొని బోగస్ కులాలను అరికడతామని చెప్పి అన్నారు. ఎప్పటికైనా దేవుని సన్నిధిలో చెప్తున్నాను, నిజాయితీ నిజం నిజము వాస్తవాలు ఎప్పటికైనా వెలుగులోకి వస్తాయి. నిదానంగా చూడండి, రెండు వేల పంతొమ్మిది అంటే దాదాపు ఏడు సంవత్సరాలు అవుతుంది. మనం గుర్తించి మీకు ఇంత చెప్పినా కూడా వాస్తవాలు వెలుగులోకి రావడానికి, మనమంతా మనం వెలుగులోకి రావడానికి ఏడు సంవత్సరాలు పట్టిందంటే గమనించండి. ఎప్పటికైనా పది సంవత్సరాలు కానీ పదహైదు సంవత్సరాలు కానీ నిజం అనేది ఎప్పటికైనా నిక్కచ్చగా బయటకు వస్తుంది. కాబట్టి అమ్మవారి సన్నిధిలో మరొకసారి తెలియజేసుకుంటున్నాను, ఖచ్చితంగా మన జాతి వారికి న్యాయం చేసుకుందాం. ఆ విధంగా రాష్ట్రం కేంద్రం నుంచి న్యాయం జరిగిన వెంటనే ఈ జేఏసీ ఫుల్ షేప్లో రాష్ట్ర జిల్లాల వారీగా గ్రామాల వారీగా పనిచేసి మన కులములను రక్షించడానికి ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. అంతవరకు ఈ సంక్షేమ సంఘానికి ఢిల్లీలో అయితే అందరం సహకరించి ముందుకు పోయే విధంగా ఉండాలని తెలియజేసుకుంటూ మరొకసారి అమ్మవారు తెలియజేసుకుంటాను. ఆయనకు ఇచ్చిన మా కోరిక ఆయమ నెరవేరుతారని చెప్పి మేము అనుకున్న విధానం నూట ఒకటి టెంకాయ ఖచ్చితంగా కేంద్రం నుంచి న్యాయం జరిగిన వెంటనే చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. జై హింద్, జై బుడగజంగం, జై జై.
ଆମେ ବି ସେପଟେ ଦେଇକି ଆସିଲୁ ଭାଇ, ଚେକିଂ ହଉନଥିଲା।
କହୁଥିଲା ସେଠି ଚେକିଂ କଲାନି ମୋ ପାଇଁ।